హాయ్, నమస్తే. నేను మీ Rapolu Bhaskar, high court advocate. ముఖ్యంగా ఈ 138 NI act కేసులకు సంబంధించి విపరీతంగా ఫైలింగ్ రోజు రోజుకు కొన్ని కోట్లలో పెరిగిపోతాం దేశవ్యాప్తంగా. చాలామంది అవసరాల కోసం డబ్బులు తీసుకోవడం, నోటు రాసేయడం, వాటిని తీర్చే నిమిత్తం చెక్కులు వేయటం, బ్యాలెన్స్లు మెయింటైన్ చేయకపోవడం, దాంతో ఏంటంటే చెక్కు తీసుకున్నటువంటి వ్యక్తి బ్యాంకులో ప్రజెంట్ చేస్తే ఆ బ్యాంకు మేనేజర్ డబ్బులు లేవని మెమో చేయటం, దాని ద్వారా ఇది చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య కాబట్టిగా 138 NI act కింద కేసులు వేయటం అనేటువంటి జరుగుతాం. అయితే ఈ 138 NI act కేసులు లక్షలలో డబ్బులు తీసుకోవడం, కొన్ని సందర్భాలలో ఇద్దరు కలిసి ఒక్క రాజీ ఒప్పందానికి వచ్చిన సందర్భాలలో మరి మొత్తం పేమెంట్ కడితేనే ఈ చెక్ బౌన్స్ కేసు తీసేస్తాం, లేకపోతే లేదనేది కొన్ని ట్రయల్ కోర్టులు కండిషన్స్ పెట్టడం అనేది జరిగింది. ఈ మధ్య సుప్రీంకోర్టు వారు ముందు ఒక కేసు రిఫర్ కావటం జరిగింది. ఏంటి, ఒక వ్యక్తి 58 లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని చెక్ ఇచ్చిండు, వాటిని తీర్చే నిమిత్తం చెక్ ఇచ్చిండు. తీసుకున్నటువంటి వ్యక్తి చెక్కును ప్రజెంట్ చేస్తే దాంట్లో డబ్బులు లేవు. దాంతో ఏంటంటే చెక్ బౌన్స్ కేసు వేసారు. చెక్ బౌన్స్ కేసు విచారణ స్టార్ట్ అయింది. విచారణ స్టార్ట్ అయినటువంటి సందర్భంలో వాళ్ళిద్దరూ డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి, డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తి ఇరువురు కూడా రాజీపడి 58 ల్యాక్స్ బదులు నేను ఇప్పుడు ఒక 20 ల్యాక్స్ ఇస్తా, మిగతా 38 ల్యాక్స్ తర్వాత ఇస్తా, మరి మిగతా అమౌంట్ పలానా పలానా డేట్లు ఇస్తాను, వాళ్ళిద్దరు ఒక అంగీకారానికి వచ్చారు. అయితే చెక్ బౌన్స్ కేసు ఈ అమౌంట్ 58 లక్షలు ఉంది, 20 లక్షల రూపాయలు ఇస్తే నేను ఈ కేసుని తీసివేయను అనేటటువంటి పద్ధతులలో విత్డ్రాల్ పిటిషన్ వేస్తే దాన్ని ట్రయల్ కోర్టు రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ కేసు కాస్త జిల్లా కోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టు దాకా పోయింది. సుప్రీంకోర్టు వారు ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. ఏంటి, ఇప్పుడు అమౌంట్ చెక్ బౌన్స్ సంబంధించినటువంటి అమౌంట్ ఎంత, ఎలా పేమెంట్ చేయాలి, ఎప్పుడు పేమెంట్ చేయాలి అనేటటువంటి కేసు వేసినటువంటి కంప్లైనెంట్, కేసులో ఉండేటటువంటి ఒక అక్యూజ్డ్కి సంబంధించినటువంటి అంశం వాళ్ళిద్దరు తేల్చుకుంటారు. డబ్బులు ఎట్లా ఇవ్వాలి, ఎలా తీసుకోవాలి, అసలు తీసుకుంటారా తీసుకోరా అనేటటువంటి విషయం వాళ్ళిద్దరు వేసిన చెక్ బౌన్స్ కేసు వేసినటువంటి వ్యక్తికి సంబంధించింది చెక్ బౌన్స్ ఏబడినటువంటి వ్యక్తి మధ్యలో జరగాల్సిన ఒక అగ్రిమెంట్ అది. ట్రయల్ కోర్ట్స్ అంతా టోటల్ పేమెంట్ అంతా కూడా ఒకేసారి కట్టాలి. Case bounce, cheque bounce case తీసేటప్పుడు ఆ కేసు తీసేటప్పుడు ఒకేసారి కట్టాలనేటువంటి ఒక కండిషన్స్ పెట్టాల్సినటువంటి అవసరం లేదు. అది ఎంత కట్టినా కూడా సొమ్ము చెల్లింపులపై ఉభయపక్షాలు రాజీ పడితే ఎంత కట్టాలి అనేటటువంటి దాంతో సంబంధం లేకుండా ఇరు వ్యక్తులు కలిసి కాంప్రమైజ్ పిటిషన్ వేస్తే వాటిని క్లోజ్ చేయాలన్నది ఈ కేసులలో ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చారు. కాబట్టి మీ అవగాహన కోసం నోటీసులు పెడుతున్నాం. Thank you.